రెక్కలోచ్చిన పక్షులు. నారాయణ గారు, మీరు ఈ మధ్య ఆఫీస్కి ఆలస్యంగా వస్తున్నారండి. అప్పుడే వచ్చి హడావుడిగా బల్ల మీద ఫైళ్లు సర్దుతున్న నారాయణతో కంప్యూటర్లో పని చేసుకుంటూనే అన్నాడు మేనేజర్ విష్ణు. ఆ మాటలకు నారాయణ చేతులు కట్టుకొని మౌనంగా నిలబడ్డాడు. పెద్దవారు చేతులు దించండి అని నారాయణ వైపు చూస్తూ అన్నాడు విష్ణు. మీరు ఆలస్యంగా రావడంతో ఉదయం పని అంతా ఇబ్బందిగా మారింది నారాయణ గారు. ఇదే విషయం మీకు ఈ మధ్య చాలాసార్లు ప్రస్తావించాను కూడా, అయినా కూడా అని నిట్టూర్చాడు విష్ణు. ఈ కారణంతో మిమ్మల్ని తీసేయొచ్చు, కానీ మీకున్న మంచితనం, నాకున్న మానవత్వం అడ్డుపడుతున్నాయండి అని కుర్చీలో వెనక్కి వాలుతూ అన్నాడు విష్ణు. సార్ సార్ అంత పని మాత్రం చేయకండి సార్, రేపటి నుంచి నేను త్వరగానే వచ్చేస్తానండి అని అన్నాడు నారాయణ బ్రతిమాలుతూ. ఆలస్యంగా వచ్చిన ప్రతిసారి చెప్పే మాటను నారాయణ మళ్ళీ మళ్ళీ వల్లెవేయడంతో మనసులోనే నవ్వుకుంటూ పనిలో పడ్డాడు విష్ణు. ఆఫీస్కి ఎప్పుడూ టంచునగా వచ్చే నారాయణ గారు ఈ మధ్య ఆలస్యంగా వస్తున్నాడు. అది ఈ మధ్య నుండే. అధికారి హోదాలో హెచ్చరించాడే కానీ నారాయణ పట్ల ఏ విధమైన దురుద్దేశమూ లేదు విష్ణుకి. నారాయణకి విష్ణుకి వయసులో వ్యత్యాసం చాలా ఉన్నది. నారాయణకి ఆఫీసులో ప్యూన్గా పదేళ్ల అనుభవము ఉన్నది. విష్ణు మేనేజర్గా వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. పనులన్నిటినీ చక్కబెట్టి తన పనిని సులువు చేసే నారాయణ అంటే విష్ణుకి మొదటి నుంచి అపారమైన గౌరవం ఉన్నది. ఏకవచనంతో ఏ రోజు కూడా సంబోధించలేదు. స్టాఫ్ కూడా అంతే. తన పని పూర్తయినా ఎవరికైనా పని ఎక్కువ ఉంటే వారితో పాటు ఉండి వారికి కావలసినవన్నీ చూసి అప్పుడు వెళ్ళేవాడు. వారు ఆడవారైతే ఇంటిదాకా తోడు వెళ్ళేవాడు. ఆఫీసులో తండ్రి స్థానం ఉన్న నారాయణకి ఇద్దరు ఇద్దరు మగ సంతానం. వాళ్ళు కవలలుగా పుట్టిన ఏడాదికే భార్య కన్నుమూసింది.
ఆసరా కరువైనా కూడా బ్రతుకు బరువైనా అన్నీ తానై పిల్లల్ని పెంచి పెద్ద చేశాడు నారాయణ. తానున్న స్థితికి కష్టమే అనిపించినా కూడా ఉన్నత చదువులు చదివిస్తున్నాడు నారాయణ. వాళ్ళకి వాళ్ళ చదువు తప్ప తండ్రి చనువు పట్టదు. గొంతెమ్మ కోర్కెలతో గంతులు పెట్టించేవారు. గొంతులో ప్రాణమేసిన నాన్నకి కష్టమంతా ధారపోయడం ఓ లెక్క. అదే చేస్తున్నాడు నారాయణ. భార్య పోయినప్పటి నుంచి ఇంటి పని, వంట పని, ఆఫీసు పని ఇలా అన్ని పనులు తన వెన్నుపై పడిన నారాయణ పనిగట్టుకొని మరి పలకరించింది వృద్ధాప్యం. ఇంకొక ఏడాదితో పిల్లల చదువులు పూర్తవుతాయి. ఆ కారణంతోనే శక్తిని కూడదీసుకుంటున్నాడు నారాయణ. పిల్లల చదువులు పూర్తయ్యాయి. విదేశీ ఉద్యోగాలు వచ్చాయి. విదేశీ ప్రయాణానికి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఏరా ఉద్యోగాలు వచ్చిన సంగతి కానీ విదేశాలకి వెళ్తున్నామన్న వివరం కానీ నాన్నకు ఇంతవరకు చెప్పలేదు. ఎప్పుడు చెప్తాము అని అన్నాడు చిన్నోడు పెద్దోడు వైపు చూస్తూ. ఆ వెళ్ళే ముందు చెప్దాంలే అని పెద్దోడి మాటల్లో కొట్టొచ్చినట్టు కనపడుతుంది నిర్లక్ష్యం. ముందుగా ఒక మాట చెప్తే బాగుంటుంది కదా అని సాగదీశాడు చిన్నోడు. ప్యూని ఉద్యోగం చేసే నాన్నకి ఫారిన్ ఉద్యోగం గురించి ఏం తెలుస్తుందిరా, వెళ్ళే ముందు చెప్దాంలే అని అన్నాడు పెద్దోడు. పని చూసుకో అని అన్నట్టుగా విసుగ్గా. ఆ రోజు ఆఫీసులో ఆలస్యం అవ్వటంతో రాత్రి ఎనిమిది గంటలకి ఇంటికి వస్తున్న నారాయణని పలకరించారు శేషగిరి కరిముల్లా అని. నారాయణ, నువ్వు అదృష్టవంతుడివయ్యా అని అన్నాడు శేషగిరి. అరే భాయ్ నారాయణ, ఎన్ని కష్టాలు పడ్డావు, అవన్నీ తీరిపోయినట్లే కదా పో అని అన్నాడు కరిముల్లా. అందుకు ఏం అర్థం కాలేదు నారాయణకి. పిల్లలిద్దరూ క్యాంపస్ సెలక్షన్తో ఇంటర్వ్యూల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధించినా కూడా నీలో ఇంత కూడా గర్వం లేదు, గొప్పోడివి అని అన్నాడు శేషగిరి. పిల్లలిద్దరికీ క్యాంపస్ ఇంటర్వ్యూల్లో ఉద్యోగాల ఎవరో చెప్తే కానీ నాకు తెలియలేదే, ఈ విషయం తెలియలేదు అని ఆలోచనలతోనే ఇంటికి వచ్చి వరండాలో ఉన్న సోఫాలో అలా కుర్చీలో తలవాల్చాడు నారాయణ.
నాన్న అని కళ్ళు తెరిచి పిల్లల వైపు చూశాడు నారాయణ. పెద్ద పెద్ద బ్యాగుల నిండా లగేజీతో కనిపించారు ఇద్దరూ కూడా. మాకు ఫారిన్ ఉద్యోగాలు వచ్చాయి, అమెరికా వెళ్తున్నాము అని చెప్పారు నారాయణతో ముక్తకంఠంతో. ఇంకా ముక్తకంఠంతో నారాయణ గారు జాగ్రత్తగా వెళ్ళిరండి అని అన్నాడు నారాయణ చిరునవ్వుతో. వెల్ వెళ్తే రారని తెలిసినా కూడా తాము వెళ్ళిపోతే తండ్రి పరిస్థితి ఏంటని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా దూరపు కొండలు నునుపు చూడటానికి రెక్కలొచ్చిన పక్షుల వలె ఎగిరిపోయారు కొడుకులిద్దరూ. తండ్రి అంత చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచి చదివించి అలా చేస్తే కొడుకులిద్దరూ కూడా తండ్రిని లెక్క చేయకుండా ఫారిన్కి ఎగిరిపోయారు. మా మోటివేషనల్ ఛానల్లో స్టో స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.